కర్ణుడిని ఎవ్వరు దానం అడిగినా ఇస్తాడు. అలా ధర్మరాజు కూడా ఎవరు దానం అడిగినా ఇస్తాడు. కాకపోతే కర్ణుడిని మాత్రమే దానవీర శూరకర్ణ అని ఎందుకంటారని ఇదే విషయాన్ని అర్జునుడు కృష్ణుడిని అడుగుతాడు. అప్పుడు కృష్ణుడు కొన్ని రోజుల పాటు ఒక పెద్ద తుఫాన్ని సృష్టిస్తాడు. కొంతమంది బ్రాహ్మణుని కర్ణుడి దగ్గరికి, అలాగే కొంతమంది బ్రాహ్మణుని ధర్మరాజు వద్దకు పంపిస్తారు. మొదటగా బ్రాహ్మణుడు ధర్మరాజు దగ్గరికి వెళ్ళి మాకు హోమం చేసుకోవడానికి ఒక 100 కేజీల చందనపు చెక్క కావాలని అడుగుతారు. అప్పుడు ధర్మరాజు తన సైన్యాన్ని అడవికి పంపించి మొత్తం వెతికిస్తాడు. కానీ ఎంత వెతికినా కానీ తడి చెక్క మాత్రమే దొరుకుతుంది. కానీ తడి చెక్క అనేది హోమం చేయడానికి పనికిరాదు. తరుడు ధర్మరాజు, ఆచార్య నా వల్ల కావట్లేదు, ఇది కాకుండా మీరు ఏదైనా అడగండి, నేను ఖచ్చితంగా దానం చేస్తానని అంటారు. అప్పుడు తర్వాత బ్రాహ్మణులు కర్ణుడి దగ్గరికి వెళ్ళి మాకు హోమం చేసుకోవడానికి 100 కిలోల చందనపు చెక్క కావాలని అడిగితే ఇంకొక మాట కూడా ఆలోచించకుండా తన ఉంటున్న భవనానికి ఉన్న కిటికీలు అలాగే తలుపులకు ఉన్న చెక్కను తీసి బ్రాహ్మణులకి ఇస్తారు. దీనివల్ల దానం ఇవ్వడం ధర్మం కాబట్టి ధర్మరాజు దానం చేస్తాడు. కానీ కర్ణుడికి దానం అనేది స్వభావం. అందువల్ల కర్ణుడిని దానవీర శూరకర్ణ అని అంటారు. అంటే నచ్చితే లైక్ చేయండి.